Siti News ప్రేక్షకులకి నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మన రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టినటువంటి ప్రజాపాలనలో భాగంగా మన కామేపల్లి మండలంలో ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలుగాను పదిహేను వేల నూట అరవై అప్లికేషన్ ప్రజాపాలనలో అభయహస్తం ఆరు గ్యారెంటీల పథకం కోసం వచ్చాయి. అదేవిధంగా పంతొమ్మిది వందల పంతొమ్మిది వందలు మనకి అభయహస్తం కాకుండా అదర్ రేషన్ కార్డు కానీ, ఇల్లు కానీ, ఇంకా భూమికి సంబంధించిన సమస్యల మీద మనకి దరఖాస్తు రావడం జరిగింది. వీటన్నింటిని కూడా మనం తీసుకోవడం జరిగింది. అందరికీ కూడా రిసిప్ట్లు ఇవ్వడం జరిగింది. తర్వాత వీటిని ఆన్లైన్ చేయడం కోసం మన కామేపల్లి మండల ఆఫీసులో ముప్పై రెండు మంది సిబ్బందితో, కంప్యూటర్ ఆపరేటర్తో మనం ఆన్లైన్ కూడా చేయించడం జరిగింది. ఈ రోజు వరకు వాటిని కూడా మనం సుమారుగా నాలుగు వేల దరఖాస్తులు ఆన్లైన్ చేయడం కూడా జరిగింది. మాకు ఈ సంక్రాంతి లోపుగా వీటి దరఖాస్తులు అన్నీ కూడా ఆన్లైన్ చేయాలని చెప్పి మేము నిర్ణయించుకున్నాము. వీటికి అన్నీ కూడా మేము కాపాడుతామని చెప్పని వీటిని దీని తర్వాత ప్రభుత్వాన్ని ఇచ్చే సూచనలు అనుసరించి వాటికి ఏ ఏ లబ్ధిదారులు దేనికి అనుగుణంగా లబ్ధి పొందుతారో, అర్హులు ఉన్నారో వాటిని మేము గుర్తించి వాటికి అందరూ కూడా మంజూరు చేయబడుతుందని చెప్పి నేను అందరికీ తెలియజేస్తున్నాను.
అడిగాను వేరే వాళ్ళని తెలిసిన అది పొద్దున మాట్లాడిన చాలా.
సార్, మీ ఓన్ దాంట్లో తగ్గించుకోను.
కోటేశ్వరరావు.
కూర్చోమని.
మినిమం ఆ వంద కొట్టాలి. వంద పైన కొట్టే పర్లేదు కానీ మినిమం వంద.
లో అక్కడ తర్వాత ఏజిఎస్లో.